హుస్నాబాద్ అంబేడ్కర్ చౌరస్తాలో గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు దామోదర్ రాజనర్సింహ, పోన్నం ప్రభాకర్ చిత్రపటాలను పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల క్రితం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గ్రామీణ వైద్యులను గుర్తించి శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. తర్వాత అనివార్య కారణాల వల్ల అట్టి ప్రక్రియ ఆగిపోయిందన్నారు. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలైనా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రోజు గ్రామీణ వైద్యులను గుర్తించిన పాపాన పోలేదన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ వైద్యులను గుర్తించి తమకెంతో కొంత పారితోషికం ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం చాలా సంతోషకరమన్నారు.
గారికి మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. గ్రామీణ వైద్యులం అందరం కలిసి గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గ్రామీణ వైద్యులను గుర్తించి వీరి సేవలు మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మాకు ట్రైనింగ్లు ఇచ్చిన మహా గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, ఈనాడు ఈ ప్రాంత ప్రజ ఈ రోజున్న రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలలో ఆర్ఎంపీలు అనేది తప్పనిసరి అని చెప్పేసి గుర్తించి వారికంటూ కూడా ఎంతో కొంత గౌరవ వేతనం ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేసినందుకు ఈరోజు హుస్నాబాద్ ప్రాంతం నుంచి ఇక్కడున్న గ్రామీణ వైద్యులందరం కలిసి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి పాలాభిషేకానికి వచ్చిన గ్రామీణ చేసి అట్లాంటి ఏదైతే నిన్న చెప్పిన మాటలు ఉన్నాయో వాటిని అమల్లోకి వచ్చేలా వారి యొక్క కార్యాచరణ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పట్టించుకున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత నిధులు, నీళ్లు, నియామకాలు అని చెప్పేసి 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి గ్రామీణ వైద్యులను ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామీణ వైద్యుల యొక్క అవసరాలను గుర్తించి వారిని గుర్తించినందుకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.